గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఆ నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ గౌరవం నీలైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సీ కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లర చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి వాట్ నావి అభాండాల వాట్ యు మీన్ బై దట్ కాదు రే రంగా నువ్వు ఊరుకో సార్ మా నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే అతని ప్రవర్తన ఏంటో మీకే తెలుస్తుంది పియోన్ నీవన్నీ గ్యాస్ కవర్లే రవి మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏమిటి పుత్తూరు కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి ఉంచు రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షట లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు గల ఆడపిల్లైనా కావాలని కాలు జారు ప్రేమించిన వాడు తనే సర్వస్వాని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్న అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయండి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మా నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ఆడదాన గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోను చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు రే అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు అది కదా నాన్న నేను అమ్మాయిని అనిపించిన మాట నిజం కానీ బ్రోతలుగా భావించి అనిపించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా ఆఫ్టర్ దాని గురించి ఆలోచిస్తారంటున్నా

ఆ పిల్లరాని కొత్త కోడలో ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలు పెరవని మేనకోళ్ళలో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత తుమక్కుమ్మే ఇచ్చావు ఇప్పుడు నీ గుర్తొచ్చి ఉంటుంది ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడిపోయి ఉమ్ము లైఫ్ బై సబ్బుతో తోకున్నా లైఫ్ లాంగ్ శరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి అరవక నా కొడక బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ ఊరంతా తెలిసిపోద్ది చూడు ఈ ఆల్ నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోద్ది బావా గడ్డిన తగల పెడతానికి పెద్ద దివిటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాలు ఆ నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కార్డు పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టర్ నా సన్ ఇన్ లాని లాక్రమే ఆశీర్వాదం తీసుకుని కానీ రారా నా సన్ ఇల్లా えっえっ

ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికి ఇంత ద్రోహం చేశావునా రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా బతకలే తెలిసింది నన్ను చంపినా సరే నేను రాణి నువ్వు ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడెంతుంది ఏడుపు ఇక్కడ వేసి వెళ్ళు అది గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా అంత ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయింది నా కూతురు అన్నమాట మా అత్త మావైకి అందరికి తెలుసు ఆ వీక్ పాయింట్ కే నకి తగిలించారు పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాక ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను పెద్దల్ని ఎదిరించి పెళ్ళాల్ని పూజించే పైట చాటు పురుషుల్లారా చిలక పలుకులు విని ఇంటి పరువు రచ్చకీడ్చకండు ఉల్లి పువ్వు ఎన్ని జన్మలెత్తినా మల్లె పువ్వు కాదు పరిమళవురాదండోయ్ శ్రీమద్రీ పెద్ద పెళ్లినాటికైనా చేర్తావా దీంట్లో పెళ్లికెళ్తూ కూడా ఈ రోలర్ మీద ఏళ్ల క్రితం మీ అమ్మని తగిలించుకోవడానికి విజయవాడ నుండి శ్రీకాకుళం వరకు ఈ రోడ్ల మీద వెళ్ళాను వచ్చారులేండి ముహూర్తం అయిపోయినా మూడు నెలలకు వచ్చారు ఆ ముహూర్తానికి మా అక్క పెళ్లి అయిపోయి నేను బుక్ అయిపోయాను సెటఅ సెటప్ అయిపో అన్న అప్పుడైపోతావి అనుకుంటున్నా కామరాజు కూడా అంటే మైసూర్ రాజేష్ ఆఖరి వంశం అన్నమాట ఓహో ఆ తాతలంతా ఏనుగులెక్కారే ఏనుగులు అయితే మేత పొక్కని ఏనుగుల మేసి రోలర్ మెయింటైన్ చేస్తున్నాను పిచ్చిదానా పెద్ద పెద్ద ఇలా కూర్చోండి ఎక్స్క్యూజ్ మీ ఒక్క నిమిషం నమస్కారం నమస్కారం కూర్చోండి వెళ్ళి పని చూసుకో

చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా బుద్ధి వచ్చిందా నువ్వు ఊరుకోరా అవి మాట్లమా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్ళదండ్రా మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని ఆహా ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను అది నా రోజుల కింద పంది పిల్లబడితే అక్కడ కోడికల కొండలరావు చూసారా ఆయన ఎవరు నా మొగుడు ఆ చాలు గాని ఇంకా చూసుకోండి ఏంటది పెళ్లి అత్తయ్య మళ్ళీ ఏమిటమ్మా అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు పరువు ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికి పోవడం ఎందుకమ్మా మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మడి ఆస్తితో వ్యాపారం చేసి మీ పొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే ఉండదు అన్నమాట ఈ కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయిలు అన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి మా మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు ఈయన వరుస కూడా పంపకం మీదనే ఉంది అంతేనమ్మా తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం మా మరిది చాప కింద నీరైతే ఈయన జేబులు తేల్లా కనిపిస్తున్నారు మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా పాప అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుడుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నాను అడిగితే కాదండడానికి నువ్వెవరివయ్యా పంచు పంచు ఆస్తుల్ని రంగా నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకోరే రంగా నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెళ్ళిపోటు పొడుస్తావా పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వెంత ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు కోడల చేతి పోట్లు కోర్టుల నోటీస్ పోట్లు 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 అన్ని పోట్లే జాగ్రత్త ఒకటిగా కలిసి ఉన్నప్పుడు ఆస్తి పంపకాలి ఎందుకురా అమ్మా ఈ చేతి వేళ్ళున్నాయి ఇవి అన్నం కలుపుకోవడానికి తినడానికి కడుక్కోడానికి కలిసి ఉంటాయి తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారు ఎందుకు ఉండాలి ఇంకా ఎందుకురా ఎందుకురా అందరూ కలిసి ఆయన్ని చిత్రహింస చేస్తున్నారు భోజనానికి రండి ఏ విషయం రండి చూడండి ఎందుకండి ఈ పట్టుదలలు వలి చెప్పేట్ చెయ్యండి హస్ పని చెయ్యండి వినడానికి నేను కొడుకులా చావటాన్ని కానీ పెరుగుతున్న కోపంతో రేపు నేను నాకు తల కొరవ పెట్టకపోతే అది ఎంత బాధ ఆలోచించండి వాళ్ళు మనిషిని నువ్వు మనసుని చంపుతున్నారే వద్దు నాకు ఈ దరిద్రం వద్దు అందరూ వినండి నేను నా ఆస్తిని నా కొడుకులకి పంచుతున్నాను నిజానికి నా ఆస్తిని మూడు భాగాలు చేయాలి రెండు భాగాలు నా కొడుకులకి ఒక భాగం నాకు నా పేపర్లు తెచ్చుకోండి ఈ ఆస్తి మొత్తం పనిచేస్తాను కానీ ఒక్క విషయం ఒక్క విషయం నా భాగం కూడా నా కొడుకుల ఇద్దరికి దానం చేస్తున్నాను ఎందుకో తెలుసా వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని చవటలు గనక నాన్న మీ భాగం పంచడానికి వీల్ అది నా ఇష్టం రా ఆవేశంలో తొందర బతికున్నంత కాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి కాకి విసురుతారు కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కచ్చ కూడా వాసం చూపించడు ఏరా ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా ఇందాక నాకు ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా రే పంపకాలు పూర్తయ్యేదాకా నువ్వు లోపలికి వస్తే చంపుకు తిన తోడ్ బయటికి పోరా పోతాను కానీ నేనేం చెప్పాను ఎందుకు చెప్పానో కాస్త ఆలోచించుకో ఆలోచించుకో మందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ విస్కీ రమ్ము జిన్ను సారా బీరు ఇవేవి తాగినా వచ్చేది ఒక్కటే చిక్కు చిక్కు నిషాలు చిక్కులో మత్తులో తూలుడ్లో పేలుడ్లో తేడాలు లేవు కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు ఎందుకు వచ్చాయి తేడాలు రఘురామయ్యవన్నీ ఆలోచించాడా చచ్చాక కొడుకులు కొరివి పెడితే డైరెక్ట్ గా కోరమండల ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream, please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream. And for more videos, please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోవచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream. and don't forget to subscribe to I Dream.